చెట్టుకి మడ్డి మొత్తం దూర్చేసినాం. నీరా ఎట్లా వస్తుంది ప్యూరిటీగా అనేది గ్లాస్లో పెట్టి చూపిస్తున్నాం. 5 చెట్లకి కళ్ళు తీసి పంపినాక బొట్లో పడుతుంటాయి కదా, ఆ కళ్ళుకి గ్లాస్ అనేది పెట్టినాం. ఇది ఒకటో చెట్టు, సో దీని పక్కకి ఇది ఇంకో రెండో చెట్టు. సో డ్రాప్ డ్రాప్ పడుతూనే ఉంది. ఇది పడ్డాక చూద్దాం, ఇప్పుడే తలిగేసినాం. సో ఇది ఒక చెట్టు, చెట్టుకైతే మడ్డి ఏం లేదు, లాస్ట్లో డ్రాప్ డ్రాప్ వస్తుంది. ఇది ఇంకోటి, ఇది ఇంకోటి. 5 చెట్లకి వేసినాం. ఒక గంట సేపు అయినాక తీసి చూద్దాం. ఇప్పుడు 9:30 అవుతుంది, 10:30కి అట్లా చూద్దాం ఎంత పడుతుంది, ఏ కలర్ వస్తుంది అనేది.